ఎవరికీ భయపడకుండా బ్రతకాలంటే మనకు ఉండాల్సిన 5 బలాలు. ఈ లోకంలో ఎవరికైనా భయపడాల్సిన అవసరం లేదు, కానీ అందరూ భయపడుతూ బ్రతుకుతున్నారు. ఎందుకు తెలుసా? ఎందుకంటే మన శరీరానికి బలం ఉందో లేదో కంటే కూడా మన మనసుకి, ఆత్మకి, ధైర్యానికి బలం ఉందా అన్నదే అసలైన ప్రశ్న. ఒక్కసారి మనం మన మనసుని బలంగా మార్చుకుంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా మనం తలెత్తి నిలబడగలం. ఎంత గొప్ప వ్యక్తికైనా ఎదుగుదల ఒక్కసారిగా రాదు. అతడు భయాన్ని జయించిన తర్వాతే విజయం వస్తుంది. కానీ ఈ రోజుల్లో చిన్న పిరికితనానికి మనం చేతులెత్తేస్తున్నాం. ఎవడో మాట అన్నాడంటే మన ధైర్యం కూలిపోతుంది. ఏదో అడ్డంకి వచ్చిందంటే మన నమ్మకం తడిసిపోతుంది. ఇది నిజమైన జీవితం కాదు, ఇది మానసికంగా పరాజయం. అయితే అసలు ప్రశ్న, మనం ఎవరికి భయపడకుండా బ్రతకాలంటే ఏం కావాలి? శత్రువులకే కాదు, స్నేహితులకు, మనోభావాలకు కూడా తలవంచకుండా ఉండాలంటే మనలో ఏం ఉండాలి? మానసికంగా, ఆధ్యాత్మికంగా, ప్రాక్టికల్గా బలంగా ఉండాలంటే మనకు ఏ 5 బలాలు సంపాదించాలి? ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. జీవితంలో ఎవరిని చూసినా తల వంచకుండా ఒత్తిడిలోనూ, నెగిటివిటీలోనూ, అగ్ని పరీక్షలోనూ నిండుగా నిలబడే చేసే 5 గొప్ప బలాల గురించి. ఇవి ఒక్కొక్కటి మీలో ఉన్న ప్రతిభని వెలికి తీయటమే కాదు, మీ జీవితం మీద మీకే 100% అధికారాన్ని తీసుకురావటం కోసం. మీరు ఎప్పుడైనా అనుకుంటారా, ఎవరికైనా సమాధానం చెప్పే ధైర్యం నాలో లేదు, స్నేహితులు, బంధువులు మనని హింసిస్తున్నా భరించలేకపోతున్నాం, భరిస్తూ బతుకుతున్నాం, పనిలో ఒత్తిడి లోనవుతున్న ఎదిగే శక్తి నాలో లేదనిపిస్తుంది. ఇవి మీలో ఉన్న దాగి ఉన్న మాటలైతే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఈ ప్రపంచం మీద నమ్మకం పెట్టుకోవటం కంటే ముందుగా మన మీద మనం నమ్మకం పెంచుకోవాలి. అది ఎలా సాధ్యమవుతుంది? ఈ 5 బలాలతోనే. కాబట్టి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, ఈ వీడియోని లైక్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియోలో ఏమిటంటే, జయాన్ని మింగివేసే ఆత్మబలం ఎలా పొందాలి, మనం మాట్లాడే ప్రతి పదం వెనక ఆత్మవిశ్వాసం ఎలా నిలబెట్టాలి, పరిస్థితులను మనకి దారికి తెచ్చుకొని మన పరిస్థితులకి తగ్గట్టుగా మనసుని మార్చే ధైర్యం ఎలా అభివృద్ధి చేయాలి, విజయం కోసం కాదు శాంతి కోసం పోరాడే విధానం ఏంటి, ఎవరూ తలవంచలేని జీవితం గడిపేందుకు నిత్య బలాన్ని ఎలా సంపాదించాలి అనేది ఇప్పుడు మనం కంప్లీట్గా తెలుసుకుందాం. కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎవరికి భయపడకుండా మనకి బతకాలంటే ఉండాల్సినవి 5 లక్షణాలండి. ఆ 5 బలాలు మనం ఎవరికి భయపడకుండా బ్రతకడానికి మనకు కావాల్సిన 5 బలాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఈ ప్రపంచంలో బ్రతుకుతున్నప్పుడు మనకు కావలసిన 5 బలాలు ఈ 5 బలాలతో మనం ధైర్యంగా ఎవ్వరికి కూడా భయపడకుండా, అలాగే ఎవ్వరి ముందు కూడా మనం తక్కువ కాకుండా బ్రతకవచ్చు. కొన్నిసార్లు ఈ 5 బలాలు ఉన్నవారు మనల్ని చిన్న చూపు చూస్తూ మాట్లాడతారు మరియు భయపెట్టడానికి కూడా ప్రయత్నిస్తారు. నెంబర్ 1, స్థిరమైన ఆదాయం, డబ్బు, బంగారం మరియు ఆస్తి మొదటిది. డబ్బు దీనికి సంబంధించింది అంటే మనం బ్రతకటానికి స్థిరమైన ఆదాయం. అలాగే ఏదైనా కష్టం వస్తే దాన్ని ఎదుర్కోవటానికి కూడా పెట్టుకున్న డబ్బు మరియు బంగారం, ఇంకా ఏదైనా పెద్ద కష్టం వచ్చినా దానిని ఎదుర్కోవటానికి కొంత ఆస్తి ఉండాలి. ఇవి ఉన్నవారు వీటిని కాపాడుకోవాలి, వీలైతే పెంచుకోవాలి. లేనివారు ఎంత కష్టమైనా ఎన్ని రోజులైనా సంపాదించుకోవాలి వీటిని. నెంబర్ 2, ఆరోగ్యం, శారీరక బలం, శుభ్రత మరియు డీసెంట్ క్లాత్స్. రెండవది ఆరోగ్యం. దీనికి సంబంధించినవి మీకు అనారోగ్య సమస్యలు రాకుండా నివారించుకోవాలి. ఒకవేళ వచ్చినా కూడా పూర్తిగా నయం చేసుకోవటానికి ప్రయత్నించాలి. కుదరకపోతే ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఆరోగ్యంతో పాటు ఎత్తుదళం, రంగు రూపంకి మనుషులు గుర్తింపునిస్తారు. కానీ వీటిలోని కొన్నిటిని మనం మార్చుకోలేము. అయినా కూడా శారీరకంగా స్ట్రాంగ్గా ఉంటూ, ఎప్పుడు శుభ్రంగా ఉంటూ, అలాగే బట్టలు కొన్ని ఉన్నా కూడా సింపుల్గా ఉండి డీసెంట్గా కనిపించేవి వేసుకుంటే మనం ఎలా ఉన్నా మంచిగానే కనిపిస్తాం. నెంబర్ 3, చదువు, గ్రాడ్యుయేషన్, ఇంగ్లీష్ మరియు కంప్యూటర్ అండ్ యాప్లు వాడటం. మూడవది చదువు మరియు దీనికి సంబంధించిన మన దేశంలోని ప్రతి ఒక్కరికి కావలసిన కనీస చదువు గ్రాడ్యుయేషన్. అంటే ఏదైనా ఒక డిగ్రీ చేయాలి. ఎందుకంటే ఒక కలెక్టర్ కావాలన్నా మరియు గ్రాడ్యుయేట్ మనల్ని ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో ఓటు వేయాలన్నా కావాల్సిన కనీస విద్యార్హత డిగ్రీ. కంప్యూటర్ మరియు ల్యాప్టాప్లు వాడటంపై అవగాహన పెంచుకోవాలన్నమాట. నెంబర్ 4 ఏంటంటే లోకజ్ఞానం, హ్యూమన్ సైకాలజీ నేర్చుకోవటం మరియు అప్డేట్ అవ్వటం. నాలుగవది లోకజ్ఞానం అంటే ఏమిటంటే మనకు ప్రతి దాని పట్ల కనీస అవగాహన ఉండాలి. ఒక మనిషితో మాట్లాడుతున్నప్పుడు వారి స్వభావాన్ని మరియు ఉద్దేశాన్ని ఎంతో కొంతైనా అంచనా వేయగలగాలన్నమాట. మనం ఎక్కడైనా మోసపోకుండా, ఎక్కడ కూడా మోసపోకుండా ప్రతిదాన్ని సైంటిఫిక్గా మరియు ప్రాక్టికల్గా ఆలోచించాలి. కామెడీ మరియు కాంట్రవర్సీ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వకుండా తెలియనివి తెలుసుకోవటం మరియు రానివి నేర్చుకోవటానికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. ఈ నేర్చుకోవటం అనేది నిరంతర ప్రక్రియ. ఎందుకంటే ప్రస్తుతం మనం వాడుతున్నవి పోయి కొత్తవి వస్తూనే ఉంటాయి. నేర్చుకోకపోతే వెనకపడిపోతాం. నెంబర్ 5 ఏంటంటే కుటుంబం మరియు కొన్ని మంచి మానవ సంబంధాలు.
ఐదవది కుటుంబం. ఇందులో భార్య, భర్తలు మరియు వారి పిల్లలు. మీరు మంచిగా లేనట్లయితే ఇతరులకు మీరు ఏదైనా అనటానికి అవకాశం ఇచ్చినట్లు అవుతుంది. అలాగే మంచి బంధువులు, స్నేహితులు, మనుషుల పరిచయాలు కూడా ఉపయోగపడతాయి. అందరినీ దూరం పెట్టే మనమే బ్రతకాలనుకోవటం కొన్ని రోజులు బాగుంటుంది. కానీ సమస్యలు వచ్చినప్పుడు మనుషులతో అవసరం పడుతుంది. గుర్తుంచుకోండి, మనం చనిపోతే కనీసం శ్మశానానికి తీసుకువెళ్ళటానికి నలుగురు కావాలి. ఇక్కడ మనుషులందరూ మంచివారు కాదు అనేది ఎంత నిజమో, అందరూ చెడ్డవారు కాదు అనేది కూడా అంతే నిజం. ఇక్కడ ఏ మనిషికైనా తను మరియు అతని కుటుంబమే మొదటి ప్రాధాన్యత అవుతుంది. దీన్ని మనం అర్థం చేసుకొని అందరితో కుదరకపోయినా కొందరితోనైనా మంచి సంబంధాలు కలిగి ఉండటం చాలా మంచిది. అలాగే అంతేకాదండి, ఫస్ట్ సారి మీరు మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. చేస్తారు కదూ. అంతేకాకుండా ప్రపంచం ముందు తల వంచకుండా బ్రతకాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఎవ్వరూ నిన్ను తక్కువ చేసి చూసే అవకాశం ఇవ్వకూడదని చాలామంది అనుకుంటూ ఉంటారు. చాలామంది ఏంటి, ప్రతి ఒక్కరూ అనుకుంటుంటారు. అయితే నువ్వు 5 బలాలు మాత్రమే కాదు. బలం అంటే శరీర శక్తి కాదు, అసలైన బలం మనసులో ఉంటుంది. అయితే నువ్వు సంపాదించాల్సినవి ఈ ఐదే కాదు, ఇంకా ఉన్నాయి. ఏమిటంటే బలం అంటే శరీర శక్తి కాదు, అసలైన బలం మనసులో ఉంటుంది. ధైర్యం, సత్యం, జ్ఞానం, భక్తి, ఓర్పు ఇవే నీ ఆయుధాలు కావాలి. ఇవి ఉంటే భయం నీ కాళ్ళ కిందికి వస్తుంది. వీటిని సాధించటం ఎలా, వాటి వల్ల జీవితం ఎలా మారిపోతుందో ఇప్పుడు ఈ వీడియోలో కంప్లీట్గా తెలుసుకుందాం. బలానికి అర్థం శరీర శక్తి కాదు, మనసు నిలబడే ధైర్యం. భగవద్గీతలో శ్రీకృష్ణుడు చెప్పినట్లు ఆత్మానామేవ జయశత్రు, తన మనసును జయించగలవాడే నిజమైన వీరుడు. ఆత్మబలం ఉన్నవాడికి ఎవ్వరూ భయంకరం కాదు. రోజు ధ్యానం, సద్గురు మాటలు వినటం, జపం ఇవి ఆత్మబలాన్ని పెంచుతాయి. అసలు భయం అనేది మన ఊహలే. ఆత్మతో అనుసంధానం ఉన్నవాడికి అది నశిస్తుంది. ఆత్మతో అనుసంధానం ఉన్నవాడికి అది నశిస్తుంది. జీవితం మార్పు ఉదాహరణ స్వామి వివేకానందుడు ప్రపంచం ముందు నిలబడ్డాడు. ఎందుకంటే అతని మనసులో భయానికి చోటు లేదు కాబట్టి. అంతేకాదు, ధర్మో రక్షితి రక్షితః, ధర్మాన్ని అనుసరించేవాడిని ధర్మమే రక్షిస్తుంది. నీ మనసు నిజాయితీగా ఉంటే నీ మనిషే నిన్ను కాపాడుతుంది. తప్పు చేయలేదన్న ధైర్యం ఉంటే ఎదుటివాడిని చూసి తలవంచాల్సిన పని లేదు. ధర్మబలం ఉన్నవాడికి దేవతలే సహాయం చేస్తారు. ఉదాహరణ హరిశ్చంద్రుడు ధర్మాన్ని విడకుండా చివరికి దేవతలు సహాయం చేశారు ఆయనకి. అంతేకాదు, జ్ఞానబలం.
పవర్ ఆఫ్ నాలెడ్జ్ ఏంటంటే జ్ఞానం అనేది భయాన్ని తొలగించే అస్త్రం. ఉపనిషత్తుల వాక్యం, ఏ పని చేసే ముందైనా పూర్తి అవగాహన ఉంటే భయం నశిస్తుంది. తెలియకపోవటమే భయానికి మూలం. జ్ఞానం మనకు స్పష్టత, ధైర్యం, దారిదీపం అందిస్తుంది. ఉదాహరణ, చాణక్యుడు జ్ఞానంతోనే అద్భుతమైన రాజ్యాన్ని నిర్మించాడు. అంతేకాదు, రోజంతా ఇది రావాలంటే ఒక మంచి పుస్తకాలు చదవాలి, ఒక మంచి గురువు దగ్గర నేర్చుకోవాలి. ఇంకొకటి వచ్చేసి power of devotion, emotional security ఏంటి, భక్తి బలం అన్నమాట. నారాయణ శరణం గచ్చామి అన్న వాక్యం ఎంతో మందిని నిలబెట్టింది. భక్తి ఉన్నవాడు ఎంత కష్టమైన పరిస్థితినైనా తట్టుకోగలడు. భగవంతుణ్ణి భయానికి అడ్డుగా నిలబెట్టిన వాడు భయం తగ్గుతుంది. మనలో భక్తి మనలో అసాధ్యాన్ని సాధ్యం చేసి విశ్వాసాన్ని నింపుతుంది. ఉదాహరణ ప్రహ్లాదుడు. హిరణ్యకశిపుడు భయంకరమైన హింసల్లో కూడా భయపడలేదు. ఉపాయం రోజు నామస్మరణ, ఓం నమో నారాయణ 108 సార్లు జపించండి. అంతేకాదు, ఓర్పు బలం, క్షమ బలవంతస్య భూషణం. ఓర్పు గొప్పవాడికి శోభనమైన అలంకారం. ఓర్పు ఉన్నవాడు ఎప్పటికీ ఓడిపోడు. జీవితంలో ఏ క్షణానైనా మార్పు రావచ్చు. ఓర్పు అతన్ని చివరి వరకు నడిపిస్తుంది. శత్రువును కూడా ఓర్పుతో ఎదుర్కొంటే అతన్ని ముందు తల వంచాల్సి వస్తుంది. ఉదాహరణకి సీతమ్మ ఓర్పు, వనవాసం, రాక్షసుల బాధలు అయినా ఆమె ఓర్పు ఆమెని దేవతగా నిలిపింది. ఇంకా ఒక రకంగా చెప్పాలంటే ఈ 5 బలాలు ఉంటే ఎవ్వరి ముందు నువ్వు తల వంచాల్సిన అవసరం లేదు. భయం కాదు, నువ్వే నీ జీవితాన్ని నియంత్రించగలవు. ఇది యుద్ధానికి పనికొచ్చే ఆయుధాలు కావు, ఇవి నీ మనసును గెలిపించే శక్తులు. భగవద్గీత, రామాయణం, మహాభారతం ఇవన్నీ మనకి గొప్ప బలాలు, గొప్పతనాన్ని నేర్పే మంచి గ్రంథాలు. అంతేకాదు, ఈ 5 బలాలు నాలో లేవు అనుకుంటే తప్పు చేయకండి. ఎవరికి ఈ బలాలు పుట్టుకతో రావు, సాధనతో సంపాదించాలి. నిజమైన ధైర్యవంతుడై బ్రతకాలంటే ఇప్పుడు నుంచే మొదలు పెట్టండి. ఇలాంటి అన్ని ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఎందుకంటే భయంతో బ్రతికే మనిషి నిజంగా బ్రతికినట్టు కాదు. అంతేకాదు, చిన్నప్పటి నుంచి మనకు ఒక మాట వింటూ పెరుగుతాం, ఎవరినైనా గౌరవించు, భయపడకు. కానీ నిజం చెప్పాలంటే మనలో చాలామంది ఇప్పటికీ ఎవరో ఒకరికి భయపడుతూ బ్రతుకుతున్నాం. ఒక సందర్భాన్ని, ఒక మాటని, ఒక వ్యక్తిని, ఒక పరిస్థితిని మనల్ని మనమే చిన్నగా అనిపించుకునేలా చేసే అనుభూతి. ఇది జీవితం కాదు, ఇది ఒక నిష్ఫలమైన క్షణం పోరాటం అన్నమాట. అలాంటప్పుడు మనల్ని మళ్ళీ నిలబెట్టేవి ఈ 5 బలాలు. ఈ 5 బలాలు ఉంటే ఎవరి ముందైనా సరే మనం తలెత్తుకొని నిలబడగలం. భయం అనేది, భయం మన చేతిని పట్టకుండా మనమే భయానికి చేయి చూపించగలం. అంతేకాదు, ఆత్మబలం ఏంటంటే నీలో నువ్వు నమ్ముకునే శక్తి. ఈ ప్రపంచంలో ఒక వ్యక్తి మిగిలిపోవచ్చు, కానీ నిన్ను నువ్వు నమ్మకపోతే అదే నీ బలహీనత మొదలు.
అందుకనే భగవద్గీతలో శ్రీకృష్ణుడు అర్జునుడిని అడుగుతాడు, ఏ నిమిత్తమిదం కష్మలం, ఏ అశక్తత నీకు, ఈ అశక్తత నీకు ఎందుకు, నువ్వు వీరుడివి, నిలబడు. ఇది అర్జునుడికే కాదు మనకు చెప్పిన మాట. ప్రతిరోజు అయినా 5 నిమిషాలు మూసిన కళ్ళలో నీలో ఉన్న శక్తిని నువ్వు గుర్తు చేసుకో. ఎవ్వరూ నిన్ను బలహీనుడిగా చూడరు నువ్వు నీ శక్తిని గుర్తు చేసుకుంటే. ధర్మబలం ఏమిటంటే మంచితనం మీద నమ్మకం. చెడు చేయటం చాలా ఈజీ, కానీ నిన్ను బాధ పెట్టే పనిని నీ చేతులతో చేయకుండా నిలబడటం అదే నీ అసలైన ధైర్యం. ఎవరు చూస్తారో ఎవరు గుర్తుపెట్టుకుంటారో అన్నదాన్ని పట్టించుకోకుండా మన అంతరాత్మ నిద్రపోకుండా జీవించడమే ధర్మబలం. ధర్మానికి నిలిచిన వాడికి దేవుడు అస్సలు వదలడు. ఒక వాణిజ్యాన్ని కాదు, ఒక మార్గదర్శనానికి మారిన నీ జీవితం కావాలంటే నీ మనసు మంచితనంతో నిండాలి. అంతేకాదు, జ్ఞానబలం తెలియకపోవటమే భయానికి గూడు. మనల్ని మించిపోయిన వాళ్ళని చూసి భయపడతాం, ఎందుకంటే వాళ్ళు మనం వాళ్ళలాగా కాలేకపోతామేమో అనే గందరగోళం ఉంటుంది. కానీ వాళ్ళకంటే ఎక్కువ తెలిసిన వాడిగా మారితే, జ్ఞానం అంటే చదివిన పుస్తకం కాదు, జీవితం మీద వచ్చిన స్పష్టత. రోజు ఒకటైనా కొత్త విషయం తెలుసుకో. ఒక్కరోజైనా నీ భయం క్రమంగా పోతుంది. తెలుసుకున్న ప్రతి నిజం నీకు కొత్త ధైర్యాన్ని ఇస్తుంది. అంతేకాదు, నీ కన్నిటిని ఆరబెట్టే తల్లి ఉన్నారని నమ్మటం. అమ్మ దగ్గర మౌనంగా కూర్చుంటే మన బాధ తనుగా తరిగిపోతుంది కదా. అలాగే దేవుని దగ్గర నిజంగా మన హృదయం పరుచుకుంటే మన భయం, మన బాధ, మన బాధ్యత అన్నీ పంచుకునే ఒక దివ్యశక్తి ఉన్నట్లు అనిపిస్తుంది. ప్రహ్లాదుని మనం నమ్మితే నరసింహుళ్ళ భయాన్ని నాశనం చేసే శక్తి మనకు వస్తుంది. ప్రతిరోజు ఒక్కసారి భగవంతుడికి నమస్కరించు. అతను ఉండకపోయినా సరే నీలో ధైర్యంగా ఉండే నువ్వే మారిపోతావు. అంతేకాదు, నిశ్శబ్దంగా తట్టుకునే ధైర్యాన్ని తెచ్చుకో. బాధపడే సమయం వస్తుంది, ఎదురు దెబ్బలు తప్పవు జీవితం అన్నాక. కానీ తప్పని సమయాన్ని తట్టుకొని నిలిచిన వాడినే జీవితం గౌరవిస్తుంది. ఒక చెట్టు ఎత్తుగా ఎదగాలంటే దాని వేళ్ళు నేలలోకి లోతుగా వెళ్ళాలి. ఒక మనిషి బలంగా మారాలంటే ఓర్పు లోతుగా వేయాలి. పరిస్థితులు మారవు అని కాదు, మారతాయి అని అనుకోవాలి. కానీ నీ ఆత్మ స్థిరంగా ఉంటే బాహ్య ప్రపంచం నిన్ను గెలిపించాల్సిందే. ఈ 5 బలాలు నీకు ఇప్పుడు అవసరమైనవే. కేవలం జీవించడానికే కాదు, ఆత్మగౌరవంతో బ్రతకటానికి. ఇవి నీలో నువ్వు నిర్మించుకోవాలి. ఎవ్వరూ నీకు ఇస్తారనుకోకు. భయం మనం ఎదిరించినప్పుడే తగ్గుతుంది. మనలో ధైర్యం మనం పోషించినప్పుడే పెరుగుతుంది. మన జీవితాన్ని మనమే మార్చుకున్నప్పుడే ఆ జీవితం మనదై ఉంటుంది. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నీలాంటి వారితో పంచుకో. ఎందుకంటే ఎవ్వరికి చెప్పుకోలేని భయాలు అందరిలో ఉంటాయి. కానీ చెప్పిన ఓ మాట, చేసిన ఓ పంచ్ వాళ్ళని తిరిగి నిలబెడుతుంది. మీకు భయం పోవటానికి ఏమి కావాలి? ఆత్మబలం, ధర్మబలం, జ్ఞానబలం, భక్తి బలం, ఓర్పు బలం. వీటిని గుర్తుపెట్టుకో చాలు. జీవితంలో నువ్వు అసలు ఏ రకంగా కూడా ఎవ్వరికి కూడా లొంగవు. ఏ 5 తప్పులు చేయకూడదు అనేది ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏమిటంటే, మొదటిది అప్పు తీసుకోవద్దు, క్రెడిట్ కార్డ్స్ ఉండవద్దు, దేన్ని ఈఎంఐలో తీసుకోవద్దు. అసలు మీరు ఎవ్వరికి కట్టాల్సిన అవసరం ఉండదు. మీ జీవితం ఎలా ఉండాలి అంటే, నువ్వు పని చేసిన ఒక సంవత్సరం తిరుపతికి వెళ్ళి అక్కడ వారు పెట్టింది తినుకుంటూ ప్రశాంతంగా బ్రతికినా కూడా నీకు ఏ రకమైనటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండాలన్నమాట. ఏంటంటే అసలు అప్పు చేయకుండా బ్రతకలేమని అంటారు, కానీ బ్రతకవచ్చు. నువ్వు భయపడకుండా బ్రతకాలంటే అప్పు తీసుకోకు, ఎవరికి ఇవ్వకు, నెలకు కట్టే ఎలాంటి ఈఎంఐలు కూడా చీటీలు కూడా ఉండకూడదు. నీ దగ్గర ఉండాల్సింది డెబిట్ కార్డు, అదే ఏటీఎం కార్డు, క్రెడిట్ కార్డ్స్ కాదు. రెండవది, ఎలాంటి చెడు అలవాట్లను కూడా ఉండకూడదు. అంటే సిగరెటు, మందు లాంటివి అన్నమాట. అలాంటి అలవాట్లు ఉన్నా స్లోగా మానుకో. ఎందుకంటే ఎంతోమంది మారారు, నువ్వు కూడా అనుకుంటే మారగలవు. జస్ట్ మీకు మారాలన్న ఆలోచన, ఒక ఓపిక ఉంటే చాలు. వీటితో పాటు బయట అమ్మే ఎలాంటి ఆహారాన్ని తినద్దు. ఎందుకంటే టీలు కాఫీలు కూడా తాగొద్దు. నువ్వు తినాలనుకుంటే ఇంట్లో చేసిన ఆహారమే తీసుకో. ఎందుకంటే అలాగే ఇంట్లో పెట్టుకున్న టీ కాఫీయే తాగాలి, బయటి అస్సలు తాగొద్దు. మీకు బయట తినాల్సి వచ్చినప్పుడు పండ్లు కొనుక్కొని తినండి. తాగాలనుకుంటే కొబ్బరి నీళ్ళు తాగండి. మీరు 10 రూపాయలు పెట్టి టీ తాగే బదులు సేమ్ అదే 10 రూపాయలకు 2 పండ్లు కొనుక్కొని తినండి. తాగాలనుకుంటే కొబ్బరి నీళ్ళు తాగండి. మీరు 10 రూపాయలు పెట్టి టీ బదులు సేమ్ అదే 10 రూపాయలకు 2 అరటి పండ్లు వస్తాయి. ఇంకా చెడు అలవాట్లున్న ఎవ్వరూ ధైర్యంగా ప్రశాంతంగా ఉండలేరు. మూడవది, అబద్ధం ఆడొద్దు. మిమ్మల్ని ఎవరైనా అడిగితే తెలిసిందే చెప్పండి, తెలిసినంత వరకే చెప్పండి. ఇతరుల గురించి అయితే తెలిసినా కూడా మీరు తెలిసిందే చెప్పండి. తెలిసినా కూడా కొన్ని విషయాలు చెప్పకండి అసలు ఇతరుల గురించి అయితే. ఇద్దరు వ్యక్తులు మాట్లాడుకునేటప్పుడు మూడో వ్యక్తి గురించి డిస్కషన్ చేయొద్దు. ఒకవేళ డిస్కషన్ అవుతున్నా మనం నోరు జారవద్దు. మీకు చిన్న విషయం గురించి తెలియకపోయినా ఒప్పుకోండి. ఇక్కడ అందరికీ అన్ని విషయాలు తెలవాలని లేదండి. కొన్ని విషయాల గురించి తెలిస్తే వాటి గురించి మాట్లాడచ్చు, తెలియని విషయాలు అస్సలు మాట్లాడద్దు. అబద్ధాలు చెప్తే ధైర్యంగా ఉండలేవు. మీరు ఒకవేళ చెప్పినా ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడుతుంది. నాలుగవది, ఎవరిని మోసం చేయకండి. ఎందుకంటే ఏదో ఒకరోజు ఖచ్చితంగా బయటపడుతుందన్నమాట. మోసం చేసే అవకాశం ఉన్నా కూడా మోసం చేయవద్దు. ఇది కూడా అబద్ధంలాగే ఏదో ఒక రోజు అన్నమాట బయటకు తెలిసి మీరు సంపాదించుకున్న పేరు మొత్తం పోతుంది. ఇక ఐదవది, మీరు ఏ ఏజ్లో ఉన్నా హెల్త్ ఇన్సూరెన్స్ చేసుకోండి. ప్రతి సంవత్సరం ఆ డబ్బు వేస్ట్ అని మాత్రం అస్సలు అనుకోకండి. ఎందుకంటే మనం ధైర్యంగా ఉండటం కోసం, మనకు ఏదైనా జరిగితే ఫైనాన్షియల్గా ప్రాబ్లం కాకూడదని మాత్రమే ప్రతి సంవత్సరం రెగ్యులర్గా మీరు ఇన్సూరెన్స్ని రెన్యువల్ చేసుకోండి. ఇవన్నీ పాటిస్తే బయట అందరూ భయపడుతూ బతుకుతూ ఉన్నట్టు మనం బతకాల్సిన అవసరం లేదు. కానీ పెళ్లి చేసుకొని పిల్లల్ని కంటే మాత్రం మనం చనిపోయే వరకు భయపడుకుంటూ బ్రతకాల్సి వస్తుంది. కానీ ఇందులో భయంతో పాటు ఎన్నో మంచి అనుభూతులు కూడా ఉంటాయి.